మధ్య గొడవలు పెట్టి శ్మశానానికి భూములు లేకుండా భూమికి భూమి అని చెప్పి రాళ్ల భూములు ఇచ్చి అవి కూడా కొంతమందికి ఇచ్చి కొద్దిమందికి ఇవ్వకుండా పైడిపాక గ్రామంకి వెళ్తే పాప మొత్తం కూర్చోబెట్టి అక్కడ ఇల్లు లేకుండా అందరికి చేసేసి ఇల్లు కూలగొట్టి భయపెట్టి కరెంటు తీసి మాట్లాడేవాడు ఎవరు లేడు. ఈరోజు Janasena లేకపోతే ఒక్క బలంగా మాట్లాడే రాజకీయ పార్టీ ఒకట్లేదు. నేను జగన్మోహన్ రెడ్డి గారిలో పాదయాత్రలు చేస్తూ నేను కూర్చోబెట్టి ముద్దులు పెట్టడానికి నేను రాలేదు రాజకీయాలకు. నేను వచ్చింది రాజకీయ ప్రక్షాళన జరగాలి, యువతకి నిలబడాలి, యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలి. యువత అంటే రాజకీయ నాయకులు వాళ్ళ వాళ్ళ బిడ్డలు యువత తప్ప మిగతా వాళ్ళు ఎవరికి యువత, వాళ్ళకే క్వాలిటీ జీవితాలు ఉండాలి, వాళ్ళకే బాగుండాలి జీవితాలు, మనం ఎవరికి వద్దు. వాళ్ళ ఆడపిల్లలు బాగుండాలి, వాళ్ళ ఆడపడుచులు బాగుండాలి, మిగతా ఆడపడుచులు బాగుంది, మట్టి కొట్టుకుపోండి. ఎవరికి కూడా కూర్చోబెట్టిన దారిలో ఒక్కొక్కళ్ళు తల్లులు అడుగుతా ఉన్నారు, వాళ్ళు ఇచ్చే నా మాకు డబ్బులు సరిపోడు, మాకు సరిగ్గా ఇవ్వట్లేదు డబ్బులు అని చెప్పి ఆడపడుచులకు ప్రామిస్ చేశారు. ఆడపిల్లలకు డబ్బులు ఇస్తాం పోలవరం నిర్వాసితులని చెప్పి ఆ కుటుంబాలకు న్యాయం చేయట్లేదు, ఒకసారి ప్రభుత్వాలకు చెప్పండి అని. ఇప్పుడు దారిలో చూస్తా ఉన్నాను, మన తెలుగుదేశం పార్టీ జెండాలు వేసుకున్న బస్సులు వస్తా ఉన్నాయి, రోజుకి ఇరవై బస్సులు వస్తూ ఉన్నాయి. సంతోషం. పోలవరం ప్రాజెక్ట్ అందరూ కూడా ఆనందం.